నమస్తే. రాష్ట్రంలోని ఫీజు రీయింబర్స్మెంట్ ఏ విధంగా అమలు చేయాలి, ఏ విధంగా ప్లాన్ చేయాలి అనే ఆలోచనలో రాష్ట్ర ప్రభుత్వం ఉన్నట్టు తెలుస్తుంది. దానికి అనుగుణంగానే ఒక ఆర్టికల్ రావడం జరిగింది. సాక్షి దినపత్రికలో వచ్చినటువంటి ఆర్టికల్ ఒకసారి మనం చూసినట్టయితే, ఫీజు రీయింబర్స్మెంట్ ప్లానింగ్ ఎలా, కమిటీ ముందుంచాల్సిన మార్గదర్శకాలు ఏంటి, ఎవరికి ఏ బాధ్యత అప్పగించాలి, ఫీజు కాలేజీల వారీగా డేటా సేకరణ, విద్యార్థుల ఖాతాలోకి వేయడంపై తర్జన భర్జన, ప్రత్యేక బ్యాంకు ఖాతా సాధ్యమేనా, ఫీజు రీయింబర్స్మెంట్ హేతుబద్ధీకరణపై కసరత్తు. ఫీజు రీయింబర్స్మెంట్ హేతుబద్ధీకరణపై ప్రభుత్వం కసరత్తు మొదలుపెట్టింది. ఈ దిశగా ప్రత్యేక కమిటీ ఏర్పాటు చేస్తామని ప్రభుత్వం ఇప్పటికే ప్రకటించింది. సంక్షేమ, విద్యాశాఖ అధికారులతో పాటు కాలేజీ యాజమాన్య ప్రతినిధులను అందులో ఇందులో చేర్చాలని నిర్ణయించింది. ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి హేతుబద్ధీకరణపై దృష్టి పెట్టారు. విద్యాశాఖ అధికారులతో ఆయన సంప్రదింపులు చేపట్టారు. రాష్ట్రంలో ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు ఎనిమిది వేల కోట్ల మేర పేరుకుపోయాయి. ఇక నుంచి ఫీజు రీయింబర్స్మెంట్కు కొత్త మార్గదర్శకాలు ఉండాలని ప్రభుత్వం భావిస్తుంది. డేటా సేకరణ, ఫీజు రీయింబర్స్మెంట్పై సమగ్ర సమాచారం సేకరించాలని ముఖ్యమంత్రి కార్యాలయం విద్యా సంక్షేమ శాఖలకు ఆదేశించింది. దీంతో పాటి దీంతో పాటే కాలేజీల నాణ్యతా ప్రమాణాలపై నివేదిక కోరుతుంది. ఫీజు రీయింబర్స్మెంట్ పొందే కాలేజీల్లో హాజరు శాతం ఎలా ఉంది, కొన్నేళ్లుగా ఆయా కాలేజీలలో ఫలితాలు ఎలా ఉన్నాయి, ఎంతమంది ఉద్యోగాలు పొందారు, ఆ కాలేజీలు ఎన్నిసార్లు జాతీయ అంతర్జాతీయ ర్యాంకులు పొందాయి, ఎలాంటి ఇలాంటి అనేక వివరాలను ప్రభుత్వం కోరినట్టు తెలిసింది. నాణ్యత లేని కాలేజీలను దృష్టిలో ఉంచుకొని మార్గదర్శకాలు రూపొందించే అవకాశం ఉందని అధికార వర్గాలు పేర్కొంటున్నాయి. కాలేజీలో కనీస స్థాయి ప్రమాణాలు, విద్యార్థుల హాజరు, ఉద్యోగ అవకాశాలను కొలమానంగా తీసుకునే వీలుంది. దీంతో పాటు యూజీసీ ఏఐసిటిఈ నిబంధన ప్రకారం ఫ్యాకల్టీ లెబొరేటరీలు ఉన్న కాలేజీలకు మాత్రమే ఫీజు రీయింబర్స్మెంట్ వస్తుందనే నిబంధన తీసుకొచ్చే ఆలోచనలో ప్రభుత్వం ఉన్నట్లు సమాచారం. ఇక్కడ చూడండి, ఫ్యాకల్టీ రేషియో కానీ మరియు ల్యాబొరేటరీస్ ల్యాబ్స్ కానీ ఇతర సౌకర్యాలు ఏవైతే ఉన్నాయో నిబంధనలు, యూజీసీ నిబంధనలు కానీ ఏఐసిటి నిబంధనల ప్రకారంగా ఉండాల్సినటువంటి నియమ నిబంధనలు పాటించిన కాలేజీలకే ఫీజు రీయింబర్స్మెంట్ ఇచ్చే అవకాశాలు ఉన్నట్లు తెలుస్తుంది. మరి ఆ విషయం పైన ఏ విధంగా చర్య తీసుకుంటారో వేచి చూద్దాం.
నేరుగా ఇస్తే సమస్యలేంటి, విద్యార్థికి నేరుగా ఇస్తే ఎలాంటి సమస్యలు ఎదురవుతాయి అనే ఆలోచనలో కూడా ప్రభుత్వం ఆలోచిస్తున్నట్టు తెలుస్తుంది. విద్యార్థికి వారి బ్యాంకు ఖాతాలోకి ఫీజు రీయింబర్స్మెంట్ ఇస్తే వచ్చే సమస్యలపై ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి అధికారుల ద్వారా వాకబు చేసినట్టు తెలిసింది. దీనిపై విద్యార్థి సంఘాల, తల్లిదండ్రుల నుంచి వ్యతిరేకత వస్తుందనే అభిప్రాయం వ్యక్తమవుతుంది. ఫీజు రీయింబర్స్మెంట్ రావడం ఆలస్యమైతే కాలేజీల నుంచి విద్యార్థులకు ఒత్తిడి పెరుగుతుందనే భాసన భావన విద్యార్థి వర్గాలు వ్యక్తం చేస్తున్నాయి. ఖాతాలో డబ్బులు వేసిన అవి వాడుకుంటే సమస్యలు వస్తాయనే ఆలోచన కొంతమంది అధికారులు వ్యక్తం చేస్తున్నారు. కాలేజీ యాజమాన్యాలు మాత్రం ప్రత్యేక బ్యాంకు ఖాతా పెట్టాలని, ఫీజు రీయింబర్స్మెంట్ మొత్తాన్ని కాలేజీ నిర్వహణ వ్యయాన్ని ఈ ఖాతాలో ఉంచాలని ప్రతిపాదన తీసుకొచ్చాయి. దీనికి బ్యాంకులు ఏ మేర ముందుకొస్తాయనేది ఉన్నతాధికారులు పరిశీలించే పని పనిలో పడ్డా పనిలో ఉన్నారు. వాస్తవానికి ఒక బ్యాంకు ఖాతా తెరిచి ఫీజు రీయింబర్స్మెంట్ని ఆ ఖాతాకు జమ చేసే విధంగా చూడాలని చెప్పేసి ప్రైవేట్ కాలేజీలు ఇచ్చినటువంటి నివేదిక ప్రకారంగా అమలు చేసి మాకు ఆ కమిటీ ద్వారానే ఫీజు రీయింబర్స్మెంట్ చెల్లించే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి గతంలోనే ప్రైవేట్ మేనేజ్మెంట్స్, కాలేజీ మేనేజ్మెంట్స్ ప్రభుత్వానికి ఇచ్చిన నివేదికలో ఒక భాగం. దానికి అనుగుణంగా ఆలోచిస్తారేమో ఒకసారి వేచి చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఏది ఏమైనా ఫీజు రీయింబర్స్మెంట్ని పక్కదారి పట్టించే విధంగా చేయకుండా చూస్తే బాగుంటుంది. ఫీజు రీయింబర్స్మెంట్ ఇస్తున్నది అంటే అధ్యాపకుల యొక్క బోధన రుసుముల ఆధారంగానే ఈ ఫీజు రీయింబర్స్మెంట్ అనేది ఎన్కాష్ అవుతుంది. మరి అధ్యాపకులకు చెల్లించి నియమ నిబంధనల ప్రకారంగా చెల్లించాల్సినటువంటి వేతనాలు చెల్లించడం లేదు కాబట్టి ఖచ్చితంగా ఏదైతే ప్రైవేట్ యాజమాన్యాలు ఇచ్చినటువంటి బోర్డు, ప్రత్యేక బోర్డు, ఆ బోర్డు ద్వారానే అధ్యాపకులకు వేతన సంఘ జీతాలు చెల్లించే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి తెలియజేస్తున్నాం.